పోతే మాకు అధికారం ఎందుకు? ఇందుకు మహా అయితే 30,000 కోట్ల నుంచి 40,000 కోట్లు అవుతాయని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. కేసీఆర్ దోపిడీ కంటే క్రాప్ లోన్ మాఫీ ఖర్చు ఎక్కువేం కాదు, రైతులు మా కుటుంబ సభ్యులు, మా పరివారం. చెప్పినగా ఇప్పటిదాకానే రైతుల గురించి ఇట్లా మాట్లాడుకుంటారని చెప్పి ఏ నాయకుడైనా. 15 ఆగస్టు లోపు 2 లక్షల రుణమాఫీ గ్యారంటీ. హరీష్ స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేసి లేఖను జేబులో పెట్టుకో. రిజర్వేషన్ల రద్దుకు మోదీ కుట్ర. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ. అప్రమత్తంగా ఉండాలి. బీజేపీ తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలి. సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం సమావేశం. సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం సమావేశం. రైతులకు రుణమాఫీ చేయకపోతే తమకు ఈ అధికారం ఎందుకని, తామున్నదే రైతుల కోసమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రైతులు ఎవరో కాదని వాళ్ళంతా తమ కుటుంబ సభ్యులేనని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులకు ఇచ్చిన మాట తప్పేది లేదని 15 ఆగస్టులోగా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతానని తెలిపారు. హలో, ఫోన్ కట్ చేస్తుంటే అర్థమైతలే, ఫోన్ కట్ చేయి. శుక్రవారం జూబ్లీహిల్స్లోని తన కార్యాలయంలో కాంగ్రెస్ సోషల్ మీడియా వారి అయితే 15 ఆగస్టులోగా 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతానని తెలిపారు. శుక్రవారం జూబ్లీహిల్స్లోని తన కార్యాలయంలో కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎవరో కాదు, వాళ్ళు మా పరివారం. రుణమాఫీకి ఎంత అవుతుంది? మహా అయితే 30-40 వేల కోట్లు అవుతుంది. కానీ ఏమైతుంది? అది కాళేశ్వరంలో కేసీఆర్ దోచుకున్న 1,00,000 కోట్ల కన్నా ఎక్కువనా? హైదరాబాద్ చుట్టుపక్కల మీరు ఆక్రమించుకున్న వేల ఎకరాల కన్నా ఎక్కువనా అని ప్రశ్నించారు. కేసీఆర్ల దోపిడీ చేయకుండా కడుపు కట్టుకుంటే 40,000 కోట్లు బ్యాంకులకు చెల్లించవచ్చునని అన్నారు. హరీష్ రావు సవాల్ను తాను మరోసారి స్వీకరిస్తానని, హరీష్ రావు ఇచ్చినటువంటి సవాల్ను మరోసారి స్వీకరిస్తున్నానని, ఆయనను రాజీనామా లేఖ జేబులో పెట్టుకోమని రెడీగా ఉండాలని సవాల్ విసిరారు. అయితే హరీష్ రావు రాజీనామా చేసిన ఫార్మాట్ సరిగ్గా లేదని, అదో నాటకంలా ఉందన్నారు. స్పీకర్ ఫార్మాట్లో ఆయన రాజీనామా లేఖ రాయడానికి బదులు తన మామ చెప్పినట్టుగా సీసా పద్యం రాసుకొచ్చారని ఎద్దేవా చేశారు. అది చెల్లదని చెప్పారు. ఇది అయితే ఈ రోజు మన మీద కుట్రలు జరుగుతున్నాయి, మీరు కష్టపడి తెచ్చిన ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ ఎట్లా తయారైందంటే నేను పోతే చాలు అనుకుంటున్నారు. ఎందుకంటే నేనున్నంతసేపు వాళ్ళ ఆటలు సాగవు, కథలు చెల్లవు. తండ్రి కొడుకులకు మనల్ని చూస్తేనే పాములు జర్రీలు పాకినట్టు అవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండిపడ్డారు. అయితే ఈ విషయంలో అయితే రైతులకు సంబంధించినటువంటి విషయంలో, రుణమాఫీలకు సంబంధించినటువంటి విషయంలో గత సర్కార్ బీఆర్ఎస్ సర్కార్ చేసినటువంటి అన్యాయాన్ని, గత సర్కార్ మింగినటువంటి డబ్బులను మోసం చేసినటువంటి మోసాలను అన్నిటిని కూడా ఎండగడుతున్నా కాబట్టి, నేను అన్నిటిని బయటికి తెస్తున్నా కాబట్టి హరీష్ రావుకు, కేసీఆర్కు, కేటీఆర్కు పడతలేదు. ఆ అప్పులన్నీ కూడా నేను కట్టాలంటే ఒక్క పూట తిండి మానేస్తే అందరం కూడా ఆ అప్పులను కట్టుకోవచ్చు. నేను రైతుల పక్షాన ఉంటా, రైతు కుటుంబము, రైతు పరివారము, రైతు రాష్ట్రము, రైతుల కోసమే ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను చేస్తా. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు కూడా ఆగస్టు 15 లోపు చేస్తా. ఎవరు కూడా ఇబ్బందులు పడొద్దు, ఆ కాంగ్రెస్ పార్టీని నమ్మి మాకు ఓటేయాలనేటువంటి దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. కానీ కాంగ్రెస్ పార్టీ 100 రోజులల్లా 6 గ్యారంటీలను అమలు చేస్తా అని చెప్పి మాట తప్పింది. ఇచ్చిన మాటను తప్పిన కాంగ్రెస్ పార్టీ నమ్మొద్దని చెప్పేసేమో హరీష్ రావు ఎంబడబడుతుండు. హరీష్ రావు ఎంబడి పడుతుండు. అయితే హరీష్ రావు ఎంబడి పడితే ఈయనేమంటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే, ఇగో ఖచ్చితంగా నేనైతే ఏ చూపిస్తా 15 ఆగస్టులోగా 2 లక్షల రుణమాఫీ, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నువ్వు సిద్దిపేటలో కనుక నిజంగా నీతి నిజాయితీతో ఉంటే హరీష్ రావు రాజీనామా లేఖను స్పీకర్కి అందజేయి, స్పీకర్ ఫార్మాట్లో అందజేయి. అర్థమైందా? నీ రాజీనామా చెల్లదు అన్నట్టుగా నువ్వు లెటర్ ఎందుకు తయారు చేస్తున్నావు? నీకు దమ్ము లేదా, మళ్ళీ గెలుస్తాను లేదా అని చెప్పేసేమో రేవంత్ రెడ్డి హరీష్ రావు మీద మండిపడుతున్నాడు. వీళ్ళిద్దరు మాటల యుద్ధం నడుస్తుంది. ప్రజలను డైవర్ట్ చేసేటువంటి దిశగా నడుస్తుంది. కొంతమంది వీవీప్యాట్ స్లిప్పులన్నీ లెక్కించడం కుదరదు, ఓట్ల లెక్కింపు సందర్భంగా వీవీప్యాట్ స్లిప్పులన్నీ కౌంట్ చేయడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈవీఎంలలో నమోదైన ఓట్లతో వీవీప్యాట్లోని స్లిప్పులను 100కు 100% సరిపోల్చి చూడాలన్న అభ్యర్థులను తోసిపుచ్చింది. కోల్కతాపై పంజాబ్ రికార్డ్ విక్టరీ. ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ జూలు విడిచింది. 8 వికెట్ల తేడాతో కోల్కతాపై గ్రాండ్ విక్టరీ సాధించింది. కోల్కతా 20 ఓవర్లలో 261/6 స్కోరు చేయగా పంజాబ్ 18.4 ఓవర్లలోనే టార్గెట్.